బాబోయ్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న జర్నలిజానికి మీడియా అనే ముసుగులో అసలు వీళ్ళకి ఏమని పేర్లు పెట్టాలో కానీ ఒక దండం అయితే పెట్టాలరా బాబోయ్. ఈరోజు కొన్ని పత్రికల బ్యానర్ హెడ్డింగ్ చదివితే మేము తోపులము, నంబర్ వన్ పత్రికలు అని చెప్పుకునే పత్రికల దగ్గర నుంచి ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అంట వైసీపీకి తీవ్ర పరాభవం అట, కూటమి అభ్యర్థులు బలపరిచినటువంటి అభ్యర్థి విజయం సాధించారట, వైసీపీకి ఘోర పరాభవం అట. ఇంకో పత్రిక వైసీపీకి ఒక దండం, టీచర్లు పెట్టే మాస్టర్లు పెట్టేశారట. ఎంత దారుణం అంటే నీ ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళకు ఓటేయండి అని చెప్పి పిలిపించిందా? అదిగో వీళ్ళని మేము బలపరుస్తున్నామని చెప్పి పిలిపించారా? ఎక్కడా లేదు. కానీ కూటమి బలపరిచిన అభ్యర్థి విశాఖలో గెలిచారట. విశాఖలో గెలిచింది ఎవరు? శ్రీనివాసులు నాయుడు. వీళ్ళు వీళ్ళు మద్దతు ఇచ్చింది ఎవరు?
ఉపాధ్యాయ అధ్యాపక ఆచార్యులందరికీ కూడా నా నమస్కారాలు. ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నిక ఈ నెల ఇరవై ఏడున జరుగుతుంది. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బలపరిచిన ఏపీటీఎఫ్ అభ్యర్థి శ్రీ పాకలపాటి రఘువర్మ గారు నిరాడంబరులు, నిజాయితీ పరులు మరియు ఉపాధ్యాయులు సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మళ్ళీ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. ఆనాటి అరాచక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగుల పక్షాన గలం వినిపించి, అలానే ఆనాటి నిరంకుశ పాలనకు కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో అడ్డుకట్టు వేయాలని ఆలోచించి రెండు వేల ఇరవై మూడు మార్చిలో జరిగిన ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో అప్పుడు మా అభ్యర్థి డాక్టర్ వేపాడ చిరంజీవి గారికి ఏపీటీఎఫ్ సంఘం వ్యక్తిగతంగా రఘువర్మ గారు సంపూర్ణ మద్దతు ఇచ్చి.
అర్థమైందా? సాక్షాత్తు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు రఘువర్మ గారికి ఓటు వేసి గెలిపించండి అన్నారు. టీడీపీ వాళ్ళు ప్రచారం చేశారు, బ్యానర్లు కట్టారు, ఓడిపోయారు కదా రఘువర్మ. మరి కూటమి అభ్యర్థి ఎలా గెలిచాడు? వీళ్ళు ఏమంటారంటే శ్రీనివాస నాయుడుకు బీజేపీ మద్దతు ఇచ్చింది, బీజేపీ కూడా కూటమిలోనే భాగస్వామి కదా, అందుకని కూటమి గెలిచింది అంటున్నారు. యాక్చువల్గా శ్రీనివాస నాయుడుకు ఆర్ఎస్ఎస్ మద్దతు ఇచ్చింది. సో ఆర్ఎస్ఎస్ మద్దతు ఇచ్చింది కాబట్టి ఒకరిద్దరు బీజేపీ నాయకులు ఆయన గెలిపించమని చెప్పి అడిగారు. కూటమి అంటే బీజేపీనా లేకపోతే కూటమి అంటే టీడీపీ జనసేన? ప్రధానంగా బీజేపీ ఒకరిద్దరు ఆయన ఓటేయమని చెప్పారు, ఎందుకంటే ఆర్ఎస్ఎస్ మద్దతు ఇచ్చింది కాబట్టి. విషయం వాస్తవం ఎట్లుంటే ఇంకా నయం, ఒక టీడీపీ ఏమో ఒకరికి, జనసేన ఏమో ఇంకొకరికి, బీజేపీ ఇంకొకరికి, ముచ్చటగా మూడు ముగ్గురికి ఇచ్చిందంటే ఎవరు గెలిచినా కానీ కూటమి గెలిచినట్లు అయిపోయేది కదా. ఆ పని చేయండి ఇక్కడ నుంచి కూడా. ఇంత దారుణం, వైకాపాకు తిరస్కరణ, దండం పెట్టేసిన ప్రజలంట. ఒరిని పాసుగుల అసలు ఎట్లా అసలు ఆ బ్యానర్ హెడ్డింగ్ ఫ్రంట్ పేజీలోనే వార్తలు చూస్తే అసలు జనాలను ఎంత ఎర్రిపప్పలను చేస్తున్నారు, ఎంత పిచ్చోళ్ళని చేస్తున్నారు. ఎక్కడ వైసీపీ వీళ్ళకు మద్దతు ఇచ్చామని చెప్పిందా? ఎక్కడైనా వీళ్ళు మద్దతు ఇచ్చిన డైరెక్ట్ వీడియోలు, ప్రచారము, పోస్టర్లు, మీడియా సమావేశాలు, సమీక్షలు, సభలు, డైరెక్ట్ ప్రచారమే చేశారు, ఓడిపోయారు.
ఎక్కడ గెలిస్తే వాళ్ళు మా వాళ్ళు, ఎక్కడ ఓడిపోతే డైరెక్ట్ వాళ్ళు వైసీపీ వాళ్ళే ప్రతి దగ్గర. ఇంకా నయం అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో జో బైడెన్కి వైసీపీ మద్దతు ఇచ్చింది, ఓడిపోయింది. మేము ట్రంప్కు మద్దతు ఇచ్చామని చెప్పి రాసుకుంటూ రాలేదు. లేకపోతే అది రాసిన అది రాసిన ఆశ్చర్యం లేదేమో. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో కూటమి మద్దతు ఇచ్చిన ట్రంప్ ఘన విజయం, వైకాపా మద్దతు ఇచ్చిన జో బైడెన్కి ఘోర పరాభవం. జనాలను ఇంకా పిచ్చోళ్ళు, జనాలు ఎటు పిచ్చోళ్ళని వీళ్ళ భావన కాబట్టి ఆ హెడ్డింగ్లు కూడా రాయలేదు. సంతోషం. నెక్స్ట్ ఏ రష్యా, ఫ్రాన్స్ లేకుంటే కెనడా ఎన్నికలు జరిగితే అక్కడ కూడా ఏమైనా కనుక ఎవడు ఓడిపోతే వాడు వైసీపీ మద్దతు ఇచ్చిన సో అండ్ సో వాడు ఘోర పరాభవం, కూటమి మద్దతు ఇచ్చిన సో అండ్ సో వాడు అయిపోయా. మళ్ళీ కూటమి నరేంద్ర మోదీ గారు అక్కడికి వెళ్ళారు, అదిగో అధ్యక్షునితో ఒక సభలో పాల్గొన్నారు, ఒక వేదిక పంచుకున్నారు. సో అక్కడ కూటమి ప్రభంజనం, నరేంద్ర మోదీ గారు కూటమిలోనే ఉన్నారు కాబట్టి మేము ఆ కూటమిలో ఉన్నారు కాబట్టి ఇది మా కూటమి మద్దతు ఇచ్చిన అభ్యర్థి గెలిచారు కెనడా ప్రధానిగా. ఇట్లా ఉంటుంది మీకు మనకు రెండో మాటకు కూడా తావలేదేమో. ఒరే నీ పాసు కూడా ఎట్లా స్వామి ఇట్లా రాయగలుగుతారు నిజంగానే? బా మహానుభావాలయ, ఇప్పుడే ఇట్లా ఉంది అంటే కళ్ళ ముందు నిజాలు కనిపిస్తూ ఉంటే, కళ్ళ ముందు వీడియోలు కనిపిస్తూ ఉంటే ఇప్పుడే ఇట్లా ఉందంటే నైంటీ ఫైవ్ లాంటి పరిస్థితుల్లో నిజంగానే అబ్బో ఎట్లా ఉండేదంటారు పరిస్థితి.